ఎట్టకేలకు యూపీఐ లావాదేవీల పరిమితి పెంపు. అవును, ఈ నెల 15 నుంచి అమల్లోకి అయితే వచ్చినాయి అనమాట. అయితే మనకి యూపీఐ లావాదేవీలు ఇప్పటి వరకు చాలా తక్కువ అయితే లిమిట్ పరిమితి అయితే ఉండేది. ఇప్పుడు ఆ పరిమితిని అయితే పెంచడం అయితే జరిగిందనమాట. యూపీఐ లావాదేవీల పరిమితులను National Payments Corporation of India సవరించింది. బీమా ప్రీమియం ఒకటి, స్టాక్ మార్కెట్లకు సంబంధించి ఒకటి, క్రెడిట్ కార్డు బిల్లుల చెల్లింపు ఒకటి వంటి విభాగాలకు యూపీఐ ద్వారా చెల్లించే ఒక్కో లావాదేవీ పరిమితిని 5 లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ 15 నుంచి ఇవి అమల్లోకి అయితే వస్తాయని ఇదే చెప్పింది. అయితే ఇదే తేదీ నుంచి 24 గంటల్లో చేసే మొత్తం లావాదేవీల పరిమితిని సైతం వేరువేరు విభాగాల్లో 10 లక్షల వరకు కూడా పెంచిందనమాట. ఎన్పీసీఐ ప్రకటన ప్రకారం సవరించిన పరిమితులు అమల్లోకి వచ్చాక ప్రభుత్వం ఈ మార్కెట్ ప్లేస్, అదేవిధంగా ప్రయాణ, వ్యాపార లేదా మర్చెంట్ సంబంధించిన లావాదేవీలు 5 లక్షల పరిమితి అయితే విధిస్తుంది. కొత్త పరిమితులు ఎవరికంటే వెరిఫైడ్ మర్చెంట్లుగా వర్గీకరించిన వ్యాపారులకు ఇది వర్తిస్తుంది. వ్యక్తి నుంచి వ్యక్తి P2P చేసే లావాదేవీల పరిమితిలో ఎటువంటి మార్పు లేదు. సాధారణ యూపీఐ లావాదేవీలకు పరిమితి ఒక రోజుకు లక్షగానే ఉందన్నమాట. అంటే సాధారణంగా మీరు చెల్లించేవాటికి ఒక రోజుకు 1,00,000 రూపాయల పరిమితిగా అయితే ఉంది. ఇక కొత్త లావాదేవీల ప్రకారం ఎలా ఉన్నాయో చూసుకుంటే యూపీఐ లావాదేవీలు కొత్త పరిమితులు అనమాట ఇవి. ఒక్కో లావాదేవీకి రోజువారీ మొత్తం లావాదేవీకి 2 కాలమ్స్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది కాలమ్స్. ఇక్కడ క్యాపిటల్ మార్కెట్ అంటే పెట్టుబడులకు సంబంధించి మీరు పెట్టుబడులకు సంబంధించి పెట్టినప్పుడు ఒక రోజు అంటే ఒకే లావాదేవీకి 5 లక్షల వరకు చేయొచ్చు. ఒక రోజు మొత్తంలో 10 లక్షలు చేసుకోవచ్చు. బీమాలకు సంబంధించి చెల్లించినప్పుడు ఒక లావాదేవీలో 5 లక్షలు చెల్లించవచ్చు, రోజు మొత్తంలో 10 లక్షలు చెల్లించవచ్చు. ఇక ప్రభుత్వం ఈ మార్కెట్కి సంబంధించి ఒక లావాదేవీలో 5 లక్షలు, రోజు మొత్తంలో 10 లక్షలు చెల్లించవచ్చు. ఇక ప్రయాణాలకు సంబంధించి ఒక్కో లావాదేవీకి ఒక లావాదేవీకి 5 లక్షలు, రోజువారీగా 10 లక్షలు చేసుకోవచ్చు. క్రెడిట్ కార్డు బిల్లుల చెల్లింపుకు సంబంధించి ఒక లావాదేవీలో 5 లక్షలు కట్టొచ్చు, రోజు మొత్తంలో 6 లక్షలు అయితే కట్టొచ్చు అనమాట. ఇక్కడ కలెక్షన్లకు సంబంధించి ఒక లావాదేవీలో 5 లక్షలు మొత్తం రోజంతా 10 లక్షలు అయితే చేయొచ్చు. ఆభరణాల కొనుగోలుకు సంబంధించి ఒక లావాదేవీలో 5 లక్షలు చెల్లించవచ్చు, ఒక రోజులో మొత్తంగా 10 లక్షల వరకు చెల్లించవచ్చు అనమాట. మర్చెంట్ చెల్లింపులు అనేవి 5 లక్షలు చెల్లించవచ్చు. అయితే ఒక రోజులో పరిమితి అయితే లేదు, ఎంతైనా చేయొచ్చు. ఫారెక్స్ రిటైల్ వయా BBPS అనమాట, ఇది 5 లక్షలు అయితే ఉంది, ఒక రోజులో 5 లక్షలే ఉందన్నమాట. డిజిటల్ ఖాతా ఓపెనింగ్ 5 లక్షలు ఉంది, అది మొత్తం ఒక రోజులో కూడా 5 లక్షలే ఉంది. ఇక డిజిటల్ ఖాతా ఓపెనింగ్ తొలి జమలో మనకి 2 లక్షల వరకు చేయొచ్చు, రోజులో కూడా అదేనమాట లేదు. సో ఈ విధంగా యూపీఐ లావాదేవీల చెల్లింపులకు సంబంధించి పరిమితులు అయితే మార్పులు అయితే చేశారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.